ఓం శ్రీ లలితాంబికాయై నమః. MANA DEVALAYAM channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకుల నమస్కారము, శుభాకాంక్షలు. దేవి భాగవతంలో స్తోత్రాలకు, అమ్మవారి నామాలకు అనుగుణంగా కొన్ని మహత్తరమైన కథలు చెప్పబడ్డాయి. సప్తమ స్కందంలో ఈ కథలు ఉన్నాయి. లలితా సహస్రనామ స్తోత్రము శ్లోకము నూట పద్దెనిమిదిలో ఏడు నామాలు ఉన్నాయి. ఆత్మవిద్య, మహావిద్య, శ్రీవిద్య, కామసేవిత, శ్రీ షోడశాక్షరి విద్య, త్రికూట కామకోటిక. అమ్మవారి యొక్క ఈ నామాలను అన్వయిస్తూ తెలిపినటువంటి ఒకానొక కథ శర్యాతి సుకన్యను శంకించటం. ఈరోజు ఈ కథ విందాం. ఎవరి శర్యాతి, ఎవరి సుకన్య? అంతకన్నా ముందుగా ఈ కథను మనకు అందించినటువంటి ఆధ్యాత్మిక భక్తి ప్రపంచం అనే గ్రూపు వారికి కృతజ్ఞతాభివందనాలు. శర్యాతి సుకన్య ఎవరు అని తెలుసుకోవాలి అని మీరు అనుకుంటే వీడియోని మీరు చివరి వరకు స్కిప్ కాకుండా చూడాలి, అప్పుడే అర్థమవుతుంది కథ. ఒకనాడు శర్యాతి భార్య దుఃఖిస్తూ భర్త దగ్గరికి వచ్చి ఇలా అంది. మహారాజా, బంగారం లాంటి మన అమ్మాయిని ఒక వృద్ధ అంధ తాపసికి కట్టబెట్టి అడవుల్లో విడిచిపెట్టి వచ్చాము. చాలా కాలం అయ్యింది. ఎలా ఉందో, జీవించి ఉందో మరణించిందో కుశల వార్తలు ఏమీ అందడం లేదు. ఒకసారి వెళ్ళి చూసి రాకూడదా? కూతురికి ఇలాంటి సంబంధం చేశామే అని నేను ఏడవని రోజంటూ లేదు. పిచ్చి తల్లి, మొగుడికి సేవలతో ఆ అడవుల్లో చిక్కి శల్యమైపోయి ఉంటుంది. వెళ్ళి ఒక్కసారి ఇంటికి తీసుకురండి. బెంగ పెట్టుకున్నాను, చూడాలనిపిస్తోంది. నారచీరలతో కందమూలాలతో ఆ గుడ్డి మొగుడితో ఎలా పడుతోందో ఏమో అని కళ్ళ నీళ్లు పెట్టుకుంది. శర్యాతి వెంటనే అంగీకరించి ఇలా అన్నాడు. ఈరోజే వెళదాం, ఇద్దరం కలిసి వెళదాం, అమ్మాయిని అల్లుణ్ణి చూసి వద్దాం అని ఓదార్చి వెంటనే రథం అధిరోహించి chyavana maharshi ఆశ్రమం చేరుకున్నారు. నవయవ్వన సంపన్నుడై దేవపుత్రుడిలాగా వెలిగిపోతూ కళ్ళు మూసుకుని జపం చేసుకుంటున్న మునీశ్వరుణ్ణి చూశారు. ఇద్దరూ క్షణకాలం ఆశ్చర్యపోయారు. ఇదేమిటి, ఈ సుందరాకారుడెవరు? చిచి, ఎంత మహాపాపం చేస్తోంది మన అమ్మాయి. లోకానికి తెలిస్తే ఎంత అప్రతిష్ట. గుడ్డి మగడిని చంపేసి ఈ అందగాడితో కాపురం పెట్టిందన్నమాట. కామపీడితురాలై ఇంత పని చేసిందా? అవును, ఎంతటి వారికైనా యవ్వనంలో మన్మధుడు అతి దుస్సహుడు కదా. మనువంశానికి పెద్ద కళంకం మాయని మచ్చ తెచ్చిపెట్టింది. శర్యాతి ఇంకా ఇలా అంటున్నాడు.
కన్న కూతురు కళంకిని అయ్యిందంటే ఆ తండ్రి జీవితం పరమ కుత్సితం. అన్ని పాపాలు మూటగట్టుకుని ఏడిపించడానికే పుడుతుంది కూతురు. నేను పొరపాటే చేశాను. నా స్వార్థం కోసం వృద్ధ అంధ తాపసికి కట్టబెట్టాను. అన్ని విధాలా యోగ్యుని చూసి కన్యాదానం చెయ్యాలంటారు. నేను చేసిన దానికి తగిన ఫలమే దక్కింది. ఈ దుశ్శీలను ఏం చేసినా పాపం లేదు, నరికి పారేయాలి. కానీ స్త్రీ హత్యా పాతకం అంటుకుంటుంది. అందులోనూ కన్న కూతురిని సంహరించడం మరీ పాపం. నిష్కళంకమైన మనువంశానికి నా చేతులతో నేనే కళంకం తెచ్చి పెట్టిన వాడనవుతాను. లోకాపవాదానికి భయపడనా? ప్రేమానురాగాలకు కట్టుబడనా? ఏమి చేయాలో తోచడం లేదు. శర్యాతి మహారాజు ఇలా మల్లగులాలు పడుతున్నాడు. రాజదంపతులిద్దరూ రథం దిగకుండా ఆశ్రమానికి అల్లంత దూరంలో ఉండిపోయారు. అంతలోకి అదృష్టవశాత్తు సుకన్యాదేవి పర్ణశాల నుండి బయటికి వచ్చింది. రథంలోనే నిలబడ్డ తల్లిదండ్రులను చూసింది. ఆనందం ఆపుకోలేక పరుగు పరుగున వచ్చింది. వచ్చి ఇలా అంది, రండి రండి, అక్కడే ఆగిపోయారే తండ్రి, ఏమిటి అలా ఉన్నావు? ఏదో లోలోపల నలిగిపోతున్నట్టున్నారేమిటి? మునుపటి దుఃఖం ఇంకా మిమ్మల్ని వదల్లేదా? ఇంకా ఇప్పుడు వదిలిపోతుంది రండి రండి, అడుగో నా భర్త, నమస్కరించండి ఇలా అంది. మండిపోతున్న శర్యాతి కూతురి మాటలకు అడ్డు తగిలాడు. అడ్డు తగిలి ఇలా అన్నాడు, ఏడి చ్యవనుడు? వృద్ధుడు అంధుడు అయిన తాపసి ఏడి? ఎక్కడున్నాడు? ఈ మదోన్మత్తుడైన యువకుడు ఎవరు? నాకేదో సందేహంగా ఉంది. దుష్టురాలా, మహర్షిని చంపేసి కామాంధురాలైన ఈ కొత్త మొగుడితో కులుకుతున్నావా? కుల వినాశిని, ఎంత మహాపాపం చేశావు, కులటలా ప్రవర్తించావు. నువ్వు చేసిన ఈ మహాపాప సముద్రంలో నేనే కాదు, ఇక్ష్వాకు వంశమంతా మునిగిపోయింది. ఈ సుందరాకారుడు కనబడుతున్నాడు. చ్యవనుడు అలికిడి ఎక్కడా లేదు. తన తండ్రి మాటలకు సుకన్యాదేవి ఒక్కసారి పెద్ద పెట్టున నవ్వేసింది. తల్లిదండ్రుల కుడి ఎడమ చేతుల్ని తన ఎడమ కుడి చేతులతో పట్టుకుంది. నవ్వుతూనే ఆశ్రమం లోపలికి నడిపించుకు వచ్చింది. తరువాత ఇలా అంది, నాన్న, ఈయనే మీ అల్లుడు chyavana maharshi. అనుమానించవలసింది ఏమీ లేదు, ఇది పచ్చి నిజం. అశ్విని దేవతలు అనుగ్రహించి వీరికి ఈ దివ్య రూపం ప్రసాదించారు. తండ్రి, నేను నీ కూతుర్ని కానా? పాపం చేస్తానని ఎలా అనుకున్నావు? బహుశా వీరి రూపం నిన్ను భ్రమపెట్టి ఉంటుంది. భార్గవ వంశోద్భవుడైన ఈ chyavana maharshi కి నమస్కరించి అడుగు. ఇలా అని అర్ఘ్యపాద్యాలు తేవడం కోసం పర్ణశాల లోపలికి వెళ్ళింది. అంతటితో శర్యాతి మనసు కుదుటపడింది. ఆ దివ్య రూపధారికి నమస్కరించాడు. చేరువలో నిలబడ్డాడు. ఏమి జరిగిందో వివరంగా చెప్పు, సుఖపడతాను అని అన్నాడు. అప్పుడు చ్యవనుడు చిరునవ్వులు చిందిస్తూ జరిగిన కథ అంతా చెప్పాడు.
జరిగిన కథ ఏమిటా కథ? ఆ ఆ జరిగిన కథ ఏమిటో ఇప్పుడు కాదు, ఇంకో వీడియోలో విందాం. అంతవరకు వేచి ఉండండి. ఈ వీడియోను మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఆ కథ కోసం వేచి ఉందాము. మళ్ళీ ఆ కథలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.